Tirupati జిల్లా తడ మండలం పెద్దమాంబట్టు, చిన్నమాంబట్టు, ఎన్ఎం కండ్రిగ గ్రామాలలో ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య స్థానిక నాయకుడు వేనాటి ప్రవీణ్ రెడ్డి ఆధ్వర్యంలో సుడిగాలి పర్యటన చేశారు. ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్యకు గ్రామస్తులు గజమాలతో, పూల జల్లులతో భారీ స్వాగతం పలికారు. పెద్దమాంబట్టు, చిన్నమాంబట్టు గ్రామాలలో ఆయన ప్రచారం నిర్వహించి జగనన్నను ఆశీర్వదించి వైసీపీ పార్టీని గెలిపించాలని ప్రజలందరినీ కోరారు. గతంలో ఈ గ్రామాలు ఎవరికీ తెలిసేవి కాదని, ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి చలువతో ఇక్కడ సెజ్ ఏర్పాటు చేయడంతో ఎంతో మంది నిరుద్యోగులు ఉద్యోగులుగా మారి అభివృద్ధి చెందిందని, అలాంటి రాజశేఖర రెడ్డి బిడ్డ జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాల్సిన బాధ్యత ఈ గ్రామాలపై ఉందని ఆయన ప్రజలను కోరారు. ప్రతి ఒక్కరూ తనను ఆశీర్వదించి గెలిపించి జగనన్నను ముఖ్యమంత్రిగా చేయాలని ప్రజలకు ఆయన నమస్కరిస్తూ విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు వేనాటి రామచంద్రారెడ్డి, మండల party convener Arumugam, MPP Kolavi Raghureddy, Muniswamireddy, Nandareddy, Ramanaiah తదితరులు పాల్గొన్నారు.
మాంబట్టు గ్రామస్తులందరికీ నమస్కారం.
మా పైన బాక.
ఖచ్చితంగా జగనన్న హృదయం
ఒకసారి రిక్వెస్ట్ చేసేది,
కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగన్ ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. మన జగనన్న అదృష్టం మన తోడై ఉన్నాడు రాజన్న, ఆయన ఎదురుగా కొడుతున్నది తొడలు.
భరోసా కావచ్చు, రైతులందరికీ మరి చక్కగా సంతోషంగా వ్యవసాయం చేసుకోవడానికి రెండు కాళ్ళకి నీళ్ళిచ్చి మరి గిట్టుబాటు ధర కల్పించి చేసే కార్యక్రమం కావచ్చు. ముఖ్యంగా మహిళా సాధికారత విషయంలో పెద్దపీట వేస్తూ మహిళలకి స్థానిక సంస్థల్లో కూడా మరి సగభాగం ఇవ్వడం, సాధ్యమైనంత వరకు పార్టీ పదవుల్లో కానీ స్థానిక సంస్థలు కానీ 50% రిజర్వేషన్ లేనప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం 50% అమలు చేసి మహిళా సాధికారత విషయంలో కూడా జగన్మోహన్ గారు చూసిన చొరవని మీరందరూ గమనించి మరి ఎన్నికల్లో జగన్మోహన్ గారిని ఆశీర్వదిస్తారని మీ అందరూ కూడా.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS NEWS channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.